చూడండి, చాలా ప్రాముఖ్యమైన విషయం. భూమి మీద క్రైస్తవులు ఉంటారు ప్రపంచవ్యాప్తంగా. ఇప్పుడు క్రైస్తవులలో ఒక మగ వ్యక్తి, కుటుంబం ఉంది, భార్య, పిల్లలు, ఇంకా బాగా డిప్రెషన్ వచ్చేసింది, కుటుంబ పరిస్థితులు బాగా అప్పులు ఎక్కువైపోయినాయి, పిల్లలు బాగా చదువుకోవట్లేదు, ఇంకా సమస్యలు ఎక్కువ ఉన్నాయి, తట్టుకోలేకపోతున్నాడు. క్రైస్తవుడే కానీ సమస్యలు బాగా హై రేంజ్లో ఉన్నాయి. మందు కొట్టి మనశ్శాంతి తెచ్చుకుందాం అనుకోవడం కరెక్టా? అన్యుడు కాదు, క్రైస్తవుడు. నా వల్ల కావట్లేదు, మైండ్ కొంచెం ఫ్రెష్ అవ్వాలి, నాకు రాత్రి రాత్రి టెన్షన్స్ తట్టుకోలేకపోతున్నాను, కాబట్టి నేను మందు కొడతాను అంటే అది కరెక్ట్ అవుద్దా? అది దేవునికి అంగీకారం అవుద్దా? దేవుడు జాలిపడి అయ్యో పాప నా బిడ్డ బాధలో ఉన్నాడు కాబట్టి మందు కొట్టాడు అని అనుకుంటారా? కాబట్టి అలాగే కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్, క్రైస్తవులు ఎక్కువ చేసే తప్పు ఏంటంటే డిప్రెషన్లో, బాధలో, ఒంటరితనంలో, ఓడిపోయిన స్థితిలో, ఉద్యోగం రాకపోయినప్పుడు, పెళ్ళి అవ్వకపోతే, పిల్లలు పుట్టకపోతే, పాపం కొన్ని సంవత్సరాల నుంచి పడి పడి ఉండటం వల్ల వాళ్ళు తెలియకుండా చేసే పెద్ద తప్పు ఏంటో తెలుసా? వాళ్ళని వాళ్ళు శపించుకుంటారండి. నా బతుకింతే, నేను పైకి రాను, నాకు మంచి రోజులు ఉండవు, నేను వేస్టు. దానికి మూలానికి వెళ్తే పాపం బాధ ఉంటుంది వాళ్ళకి, ఒంటరితనం ఉంటుంది, ఓడిపోయిన పరిస్థితి, ఇంకా ఎంతకాలం అయినా జీవితంలో ఎదుగుదల పొదుగుదల లేకపోవడం వల్ల వాళ్ళకి వాళ్ళే శపించుకుంటారు. కొంతమంది ఎదురు వాళ్ళని శపిస్తారు, కొంతమంది వాళ్ళ వాళ్ళే శపించుకుంటారు. నోటితో స్పష్టంగా చెప్పేస్తారు, ఎందుకే హే బతుకు చచ్చిపోతే బెటర్, హే నా జీవితం ఇంకా అంతే, పైకి రాను, నేను ఎప్పటికీ రాను. ఇంకా నోటితో శాపపు వచనాలు పలుకుంటారు. నా జీవితం ఇంకా ఇంతే, నేను మారను, నా జీవితంలో మంచి రోజులు రావు, నేను ఒక శాపగ్రస్తుణ్ణి, నేను ఒక శాపగ్రస్తురాల్ని. సాతాను చాలా కుయుక్తి కలిగినోడు అండి, చాలా కుయుక్తి కలిగినోడు. అదే మాట బైబిల్లో ఉంటది, వాడు కుయుక్తితో అవ్వని మోసం చేశాడంట. వాడు నిన్ను ప్రేరేపించి నీ చేతే తప్పు చేపిస్తాడు, నీ చేతే పాపం చేపిస్తాడు. వాడు ప్రేరేపించి నీ నోటుతో శాపం పలుక్కునేలా చేస్తాడు. నువ్వు ఈజీగా వాడి వల్ల పడిపోతూ ఉంటావు. యేసుప్రభు వారు అన్నారు శిష్యుల్ని, సాతాను మిమ్మల్ని జల్లెళ్ళలో వేస్తున్నాడు. నీ బాధలో, నీ ఒంటరితనంలో, నీ అవమానంలో వాడు నిన్ను బయట నుండి ప్రేరేపించి ఏమంటాడు తెలుసా? శపించుకో హే నీ బతుకు, శపించుకున్న హ్యాపీగా ఫీల్ అవ్వు, శపించుకున్న ఒక తృప్తిగా ఉండు, ఆ టైంలో నిన్ను అనుకో అని ప్రేరేపించినప్పుడు వాడు ఆలోచనలు ఇస్తాడని మనం చూసాము కొన్ని వాక్యాల్లో. వాడు తలంపులు పెడతాడని, వాడు పనికిమాలినోడు ప్రేరేపిస్తాడని మన వాక్య వెలుగులో కొన్నిసార్లు చూసాం. మనందరికీ వాడు ఆజన్మ శత్రువు కాబట్టి వాడు ఖచ్చితంగా ప్లాన్ చేస్తూ ఉంటాడు. వాడు నిన్ను ఏదో ఒక రకంగా పడగొట్టాలి, ఏదో రకంగా దిగజార్చాలి, ఏదో రకంగా నిన్ను దేవుడికి దూరం చేయాలి, పరిచయం చేయకుండా చెయ్యాలి. ప్రియమైన పిల్లరా, బాధ ఉండొచ్చు, ఆకాశం అంత బాధ ఉండొచ్చు. యోబు కంటే నీకేం పెద్ద ఎక్కువ బాధలు రాలేదని నేను అనుకుంటున్నాను. యోబు కంటే మనలో ఎవరికైనా వచ్చినాయా, వస్తాయా? ఇంకా ఫ్యూచర్లో కూడా రావు. 10 మంది పిల్లలు చచ్చిపోవడం, ఆరోగ్యం అంతా క్షీణించిపోయి గీక్కునేలాగా పెంకులతో చర్మం ఊడిపోయేంత పరిస్థితి మ్యాక్సిమం ఎవరికి ఉండదండి. అలాంటి శ్రమలేమి ఉండవు. ఆస్తి అంతా కోట్ల రూపాయల ఆస్తి పోయి రోడ్డు మీదకి వచ్చాడు, ఆరోగ్యం అంతా పోయి రోడ్డు మీదకి వచ్చాడు, పిల్లలంతా చచ్చిపోయారు. 3 రకాల శోధనలు ఒకే వ్యక్తికి ఎట్ ఏ టైం, ఈ సంవత్సరం ఒకటి కాదు. ఇష్టమైన పిల్లలు 10 మంది చచ్చిపోయారు. కోట్ల రూపాయల ఆస్తి, ఎంతో మంది పనోళ్ళు ఉన్నవాళ్ళు అందరూ వెళ్ళిపోయారు, ఆస్తి పోయింది, రోడ్డు మీదకి వచ్చాడు, ఊరి పాక్కు వచ్చేసాడు. కోటీశ్వరుడు, పెద్ద బిల్డింగ్లో ఉండాల్సినవాడు. తర్వాత మంచి ఆరోగ్యం ఉన్నవాడు, ఎంత అంటే ఏదో జ్వరం కాదు, ఏదో మలేరియా, ఏదో టైఫాయిడ్ కాదండి బాబు, అది డైరెక్ట్గా శరీరం గీకుతుంటే చర్మం ఊడిపోతుందంట, చర్మం రక్తం కుక్కలు నాకేమంట. మూడిట్లో హై రేంజ్ కిందకి వెళ్ళిపోయాడండి. పిల్లకి ఏదైనా జరిగితే వేరు, పిల్లలు ఎత్తుకుపోతే వేరు, కానీ చచ్చిపోయారు. మూడు ఒకసారి ధ్యానించండి దయచేసి, మీ కాళ్ళు పట్టుకుంటాను. పిల్లల విషయంలో చూస్తే హై రేంజ్ బాధ, ఇష్టమైన పిల్లలందరూ చచ్చిపోయారు, లేరు ఇంకా కళ్ళ ముందు చచ్చిపోయారు. ఆరోగ్యం చూస్తే పూర్తిగా కిందకి, ఏదో పై పైన కాదు మీలాగా ఏదో ఒళ్ళు నొప్పులు, బ్యాక్ పెయిన్, తలనొప్పి అలా కాదు, ఇంకా ఎలా అంటే మొత్తం క్షీణించిపోయింది, ఆరోగ్యం లేదు, ఇంకా హై రేంజ్ శ్రమలు అనమాట. ఒకేసారి 3 కోణాల్లో వచ్చినాయి. మరి అతను శపించుకున్నాడా? దేవుని వైపు చూశాడా లేదా? ఇప్పుడు మీలో ఎక్కువ మందికి సాతాను ఇలాగే డిస్టర్బ్ చేస్తున్నాడు. ఎలా తెలుసా? పరిచర్య జరగదు, నీకు పెళ్ళి అవ్వదు, నువ్వు బాగుపడవు, నీ వల్ల కాదు, నీకు రాదు, ఇది అది అని చెప్పి సాతాను నిన్ను బయట నుంచి ప్రేరేపించి నీ నోటితో శాపం పలుకునేలాగా చేసి, బాధ ఏంటో తెలుసా? దేవుడు మనకి చాలా పవర్ ఇచ్చారు, నోటికి చాలా పవర్ ఇచ్చారు. ఆయన స్వరూపం కాబట్టి, ఆయన పోలిక కాబట్టి మనల్ని మనం శపించుకుంటే ఖచ్చితంగా పనిచేస్తుంది. పని చేసినా చేయకపోయినా ఫస్ట్ ఏం జరిగింది తెలుసా? నీ మీదకి శాపం నువ్వే వదులుకున్నప్పుడు దురాత్మక అధికారం వచ్చేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. నువ్వు గనక శాపాన్ని రిలీజ్ చేసుకుంటే నీ నోటితో, నీకు వెంటనే ఆ శాపాన్ని బేస్ చేసుకుని దురాత్మ నీ మీద ఏలుబడి చేస్తుంది. గ్యారంటీ చెప్తున్నా సీరియస్గా. నువ్వు ఎప్పుడైతే నోటితో ఒక్క మాట శపించుకుంటావో వెంటనే ఒక దురాత్మకి అధికారం వస్తుంది నీ మీదకి, చట్టపరమైన హక్కు వచ్చేస్తుంది నీ మీద. అది ఆ రోజు నుంచి నీ మీద ఏలుబడి చేస్తూ ఉంటుంది ఖచ్చితంగా. ఇలాంటి పాయింట్లు అసలు ఎవరికి ఊహకు అందదండి. శపించుకున్నాను మర్చిపోతారు మీరు తెలుసా? మీరు అనుకోని కూడా బాధలో డిప్రెషన్ మర్చిపోయి మళ్ళీ మామూలుగానే భక్తి చేసేసుకుంటారు. అది వచ్చేస్తుంది నీలోకి దెయ్యం, అది చేయాల్సిన అది చేసేస్తుంది. నీకేం అందదో, నీకు అర్థం కాదు. ఎందుకని నీదేదో క్యాజువల్గా తీసుకున్నావు, శపించేసుకున్నావు, దానికి ఆధారం వచ్చింది, చట్టపరమైన హక్కు వచ్చింది, నీలోకి వచ్చింది, పనిచేస్తుంది, దేవుడు దూరం చేసింది. కొన్ని నెలల తర్వాత ఏం అర్థం కాదు, ఏంటి ఇలా ఉన్నా నేను, ఎందుకు ఇలా చేస్తున్నాను, ఎందుకు ఇలా ఎదుగలేకపోతున్నాను అని నీకు తప్ప ఏమీ అర్థం కాదండి. కీర్తనలు 109:17.
శపించుట వానికి ప్రీతి గనుక
శపించుట వానికి ప్రీతి గనక, వానికి ఇష్టం, శపించడం ఇష్టం, శపించుకోవడం ఇష్టం కొంతమందికి భూమి
అది వాని మీదికి వచ్చి ఉన్నది.
మీదకొచ్చి ఉన్నది.
దీవెనయందు వానికి ఇష్టము లేదు గనుక అది వానికి దూరమాయెను.
దూరం ఆయన ఏది ఇష్టమైందంట?
ఇష్టమైతే ఏం జరిగిందంట? ఇష్టమైంది వచ్చేసింది మీదకి, శాపం వచ్చేసింది నెత్తి మీదకి. దేవుని అంటే ఇష్టం లేదు కాబట్టి దూరం అయిపోయింది. నువ్వు ఎక్కడైనా పడిపోవచ్చు, మేడ మీద నుంచి పడిపోవచ్చు, కారు మీద నుంచి పడిపోవచ్చు, కానీ విశ్వాసంలో పడిపోకూడదండి. దేవుని పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో విశ్వాసం నుంచి పడిపోయి అవిశ్వాసం వచ్చిందా గ్యారంటీగా పడరాని కష్టాలు వచ్చేస్తాయండి. ఎప్పుడైతే విశ్వాసంలో నువ్వు ఫెయిల్ అవుతావో, విశ్వాసంలో పక్కొస్తావో, వెంటనే ఇంకా వేస్ట్ నా జీవితం, ఇంకా అయిపోయింది, ఇంకా బాగుపడి నేను, ఇంకా నేను పైకి రాను బాబాయ్, నా వల్ల కదా, ఇంకా అయిపోయింది, ఇన్ని చూశాం కదా. దేవుని పిల్లలకి, దేవుని ప్రజలకి, దేవుణ్ణి ఆరాధించే వాళ్ళకి విశ్వాసం ఎలా ఉండాలి తెలుసా? ఎప్పుడు ఉండాలి తెలుసా? ఎదురుగుండా అగ్నిగుండం, చాలా పెద్ద అగ్నిగుండం. మా దేవుడు తెలుసా అగ్నిగుండం రక్షిస్తారు. ఒరే ఎలా రక్షిస్తారు? వెళ్ళిపోయినా చచ్చిపోతున్నారా బాబా, దేవుడు రక్షిస్తారు. అగ్నిగుండం ఎదురుగుండా పెట్టుకొని ఎదురుగుండా సమస్యని చూస్తూ కూడా వాళ్ళు ఏం చెప్పారు? కళ్ళ ముందు కనబడుతుంది అగ్నిగుండం లేస్తానని చెప్పి ఆయన ఏమో అగ్నిగుండం రెడీ చేయకుండా ఏదో నోటితో బెదిరించాలా, ఒరే నీకోసం ఒక అగ్నిగుండం రెడీ చేసి కట్టి పుల్లలన్నీ పెట్టి అంటున్నాడా రాజు? ఎదురుగుండా అగ్నిగుండం పెట్టి అంటున్నాడా? సమస్యని ఎదుట ఉన్నా కూడా, అది ఆకాశం అంత సమస్య ఉన్నా, దావీదు ఎదురుగుండా గొలియాతు ఉన్నాడా లేదా? కనబడుతున్నాడా లేదా? ఎంత హైటు? చాలా పెద్దగా కనబడుతున్నాడు. ఇతనికంటే చాలా హైటు, చాలా లావు. సమస్య ఎంత పెద్దగా ఉంది, ఇతనికంటే ఎన్ని రెట్లు పెద్దగా ఉంది. అసాధ్యం, అసంభవం దావీదు అతన్ని గెలవటం అన్నది. ఎందుకని ఇలా చూస్తున్నాడు, ఏరా నువ్వు ఏంటి నా మీదకి వస్తున్నావా? ఏనుగు పిల్లిని చూసేటప్పుడు ఎలా చూస్తుంది? అంత పెద్ద హైటు వెయిట్ ఉన్నాడు, పెద్ద పెద్ద ఆజానుబాహులే, సౌలు అంతటోడే. సౌలు చాలా హైట్ ఉంటాడు. అతనే పక్కెళ్ళిపోయాడు, బాబు బాబు ఈయన ఎవడరా బాబు ఇట్టబా ఇలా ఉన్నాడు ఏంట్రా అని. చిన్న పిల్లోడు, వయసు తక్కువ, అనుభవం తక్కువ, కానీ విశ్వాసంలో మనోడు హైట్ ఎక్కువ. దావీదు విశ్వాసంలో హైట్ ఎక్కువ. ఏ పోరా, ఈరోజు దేవుడు నిన్ను నాకు అప్పచెప్తున్నారు. ఇక్కడ షడ్రక మేషాకు అబేద్నెగోలు ఎదురుకుండా పెద్ద సమస్య అగ్నిగుండం ఉన్నా వాళ్ళు విశ్వాసంలో పడిపోలేదు, నోటితో విశ్వాసంతో పలికారు. ఇక్కడ దావీదు నోటితో విశ్వాసంతో పలుకుతున్నాడు. నువ్వు ఎలా తయారవ్వాలంటే అది ఎంత పెద్ద సమస్య వచ్చినా, ఎంత ఓటం వచ్చినా, ఎంత నష్టం జరిగినా, మళ్ళీ నా దేవుడు నన్ను లేపుతాడు, మళ్ళీ నా దేవుడు నన్ను పైకి తీసుకొస్తారు. ఎప్పుడైతే విశ్వాసంలో బలహీనమవుతామో, విశ్వాసంలో పక్కకెళ్తామో, అంత శూన్యంగా కనబడింది. అప్పుడు నోటితో శపించుకోవడం మొదలు పెడతావు. ఆ శాపం నీ మీదకి వచ్చేస్తే, శాపంతో పాటు ఏం జరిగింది? ఒక దురాత్మ వస్తుంది. అది నిన్ను కంట్రోల్లో తీసుకుంటది, దేవునికి దూరంగా చేస్తాయి, చేయరాని పనులు చేపించేస్తాయి. దయచేసి మీకు హక్కు లేదు. ఇంకా దీన్ని కనెక్ట్ చేసి చెప్పాల్సింది ఏంటంటే, మీరు మీ సొత్తు కాదు.
మీరు విలువ పెట్టి కొనబడిన దేవుని సొత్తు. మీ ప్రాపర్టీని మీరు పగలగొట్టుకోండి, మీ గాజుని పగలగొట్టుకుని గాజుతో గీక్కోండి. వేరే వాళ్ళ ప్రాపర్టీని పగలగొట్టే హక్కు మీకు లేదు. వేరే వాళ్ళ ప్రాపర్టీ జోలికి వెళ్తే నిన్ను ఊరుకుంటారా? చుట్టుపక్కల స్థలాల దగ్గర ఉంటుంది కోణం అంటే జస్ట్ ఒక అడుగు తేడా. మీరు ఇది నాదిరా అడుగు, అడుగులో ఆడు పడుకునేది ఏముంటుంది, ఇడు పడుకునేది ఉండదు. కనీసం కుక్క కూడా పడుకోలేదు అంత గ్యాప్లో, కానీ చచ్చిపోతారు. ఇది నాది. ఆఫ్టర్ ఆల్ మట్టి మనుషులకి అంత రోషం ఉంటే నిన్ను రక్తం ఇచ్చి కొనుక్కున్న దేవుడికి ఇంకెంత కోపం వస్తుంది? నీ మీద నువ్వు శపించేసుకొని నా ఇష్టం, ఇది నాది. అసలు నీ జీవితం ఏంటే? నువ్వు ఎక్కడ పుట్టావు? మీ అమ్మ నాన్న డిసైడ్ అయ్యావు? నువ్వు ఎక్కడ పుడతావు నీకు తెలుసా? నీ హైట్, నీ ఏమన్నా మన చేతులు చచ్చినాయా? ఏం లేదు, మన చేతిలో ఏముందండి? మనకు మనంగా పుట్టామా, మనకు మనంగా పెరుగుతున్నామా, మన చేతుల్లో ఏమన్నా ఉందా, మన మరణం మన చేతుల్లో ఉందా, మన జీవం మన చేతుల్లో ఉందా, అదొక్కటి తెలుసుకుంటే గొప్పడైపోతాడండి. అంతా దేవుడే, అంతా దేవుడే, అంతా దేవుడే, నా జీవితం నా ఇష్టం ఇది అన్యులు అన్నారంటే వాళ్ళకి దేవుడి గురించి తెలియదు. మరి దేవుని పిల్లలు ఎలా అంటారు? ఇది నా జీవితం, నా ఇష్టం, నేను శపించుకుంటా. ఓ నీ కర్మ, ఎవడేం చెప్తాడు? శపించుకో, శపించుకో, ఎవడొద్దన్నాడు? చేతులారా ఉన్న సమస్యని పెంచుకుంటాడా ఎవడైనా తెంచుకుంటాడా? సమస్యలోంచి బయటికి రావడానికి చూస్తాడా, లేకపోతే సమస్యని పెంచుకుంటాడా? ఎవడైనా మూర్ఖుడు అలా చేస్తాడు, మూర్ఖుడు. మరి మీరు మూర్ఖుల్లాగా ఎందుకుంటున్నారు? ఇంత పెద్ద సహవాసంలో ఉన్నారు, నాయకత్వంలో ఉన్నారు, ఒక దైవజనుడు మీకున్నాడు కదా. బాధ వచ్చిద్ది, శ్రమలు వస్తాయి, ఒంటరితనం వస్తే, నాకు ఎక్స్పీరియన్స్ ఉన్నది కదా. మీరు అలాంటప్పుడు దైవజనుడికి ప్రార్థన చేయించుకోవడము ఏదో ఒకటి ఉంటుంది ఖచ్చితంగా. వాక్యం మిమ్మల్ని పట్టుకోవాలి, వాక్యాన్ని మీరు కాదు, వాక్యమే మిమ్మల్ని పట్టుకోవాలి. యేసయ్య నామములో. ఇది నా బాడీ కాదు, ఇది నా జీవితం కాదు, నాకు సంబంధం లేదు. దేవుడు సంపాదించుకున్నారు నన్ను, దేవుని సొత్తు నేను, దేవుడు తన రక్తం ఇచ్చి కొనుక్కున్నారు. ఇది నా ప్రాపర్టీ కాదు, నా మీద నాకు హక్కు లేదు. నేను ఎక్కువ వాడే మాట, ప్రభువా నా మీద నాకు అధికారం లేదు, నా మీద ఎవరికీ అధికారం లేదు, మీకు తప్ప అంట నేను. అది పట్టుకోవాలి. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన దేవుని సొత్తు మీరు. మరి నీకెవడిచ్చాడు అధికారం? నిన్ను శపించుకోవడం వల్ల నీకు నష్టం, నీ వెనక జనాంగానికి నష్టం, నీకు నష్టం, నీ కుటుంబానికి నష్టం. ఎందుకని నువ్వు శపించుకుంటావు, దురాత్మ నీలోకి వస్తుంది, అది ఎల్లదు, నువ్వు ఇది గ్రహించలేక ఎప్పటికీ ఒప్పుకోవు, అది అలాగే ఉంటుంది, నువ్వు భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతావు. దేవుడు నీ ద్వారా చేయాల్సిన కార్యాలు ఆపేస్తారు, నీ ద్వారా ఇవ్వాల్సిన విడుదల వేరే వాళ్ళకి ఆపేస్తారు. అది ఆకాశం అంత నష్టం వస్తుంది శపించుకుంటే. మీకు హక్కు లేదు. వేరే వాళ్ళ ప్రాపర్టీని మీరు ఎలా తాకకుండా ఉంటారో మీ జీవితాన్ని కూడా మీరు అనుకోవద్దు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవద్దు. కష్టాల పాలైపోతారు, దెయ్యాల పాల, దురాత్మల పాలైపోతారు తప్ప ఏం మిగలదు. మన మీద మనకి అధికారం లేదు.
మామూలుగానే మనల్ని దేవుడు సృష్టించారు. తప్పిపోయిన తర్వాత మళ్ళా మన కోసం సిలువెక్కి తన రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నారు. కాబట్టి మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండటం మంచిది. నోటితో శాపపు వచనాలు మిమ్మల్ని మీరు తిట్టుకోవద్దు, వేరే వాళ్ళని తిట్టద్దు. వేరే వాళ్ళని తిట్టినా మీ మీదకి వస్తుంది. ఇప్పుడు వాక్యం చూపించాను, శపించుట వారికి ప్రీతి కనుక అది వారి మీదకి వచ్చి ఉన్నది. దీవెన వాళ్ళకి ఇష్టం లేదు కనుక అది వారికి దూరంగా ఉంది. నువ్వు ఎప్పుడూ విశ్వాసంతోనే పలకాలి. ఓటమిలో కూడా దేవుడు మళ్ళీ నాకు ఆత్మలో పోతున్నారు, దేవుడు మళ్ళీ నన్ను నిలబెట్టబోతున్నారు, మళ్ళీ సహవాసం దేవుడితో నేను చేయబోతున్నాను యేసయ్యనామంలో, మళ్ళీ నేను ప్రజలకు ఆశీర్వాదంగా మారబోతున్నాను, పడిపోయాను మళ్ళీ లేకపోతున్నాను, పడిపోయిన వారిని ఆయన లేపగలరు, కృంగి ఉన్న వారిని లేవనెత్తుతారు, ఉద్ధరించే దేవుడు, మళ్ళీ నేను లెగుస్తాను, మళ్ళీ మాట్లాడతాను, మళ్ళీ ప్రజలకు ఉపయోగపడతాను, మళ్ళీ నేను నా కుటుంబానికి ఆశీర్వాదంగా మారతాను అని ఎప్పుడు పాజిటివ్ మాటలే మాట్లాడాలి. ఎప్పుడు బీ పాజిటివ్గా ఉండాలి. ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మహోన్నతుడ దగిన తండ్రి, ప్రేమస్వరూపిణి యేసు ప్రభా, మరి కొద్దిసేపు మీ సన్నిధిలో గడపడం మీరు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి, తరుణాన్ని బట్టి మీకు స్తోత్రం. మరి ప్రభా, ఈరోజు సబ్జెక్ట్ ప్రకారం జీవితంలో ఎప్పుడు ఎవరు ఎటువంటి పరిస్థితి వచ్చినా శపించుకోకుండా ఉండే మనసు నాకు మాకు అనుగ్రహించండి తండ్రి.
ఆమేన్.
మేము మా సొత్తు కాదు అన్న గ్రహింపు జీవితాంతం ఉండి తండ్రి. ఆ వాక్యాన్ని గట్టిగా పట్టుకొని జీవించే కృప మాకు దయచేయండి. ఆ వాక్యం చేత మేము పట్టబడతాను కృప చూపించండి తండ్రి. మా మీద మాకు అధికారం లేదు, మా జీవితాలు మావి కాదు, అది భిక్షమేస్తే వచ్చాయన్న గ్రహింపులోకి తీసుకెళ్ళండి మీ ప్రజలను ప్రభు. నేను శనమడుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.